Pawan Kalyan గారు ఒక మాట అంటూ ఉంటారు, నువ్వు ఏదైనా గట్టిగా అనుకో అయిపోతుంది అని. తను పెద్ద కళ్ళలే కన్నారు. తన జీవితం గురించి కలలు కనలేదు. తన దేశం బాగుండాలని కలలు కన్నారు. తను సూపర్ స్టార్ కావాలని కలలు కనలేదు. తన ప్రజలు బాగుండాలని కలలు కన్నారు. లా అండ్ ఆర్డర్ బలంగా ఉండాలని కలలు కన్నారు. ఆయన భావజాలాన్ని అర్థం చేసుకుని సింపుల్గా ఫాలో అయిపోవటమే మన కర్తవ్యం. మనం చూసే సాంప్రదాయ రాజకీయ నాయకుల్లో మానవత్వం, ప్రజాస్వామ్యపు విలువలు, శక్తి నశించిపోయాయి. ఇప్పుడు మనకు కావాల్సింది కొత్త తరం రాజకీయ నాయకత్వం. అది అందించడానికి వచ్చిందే Janasena Party. తప్పుడు రాజకీయాలు చూసి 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 ఎంతకాలం? దమ్ముగా మాట్లాడేవాడు రాజకీయాల్లో ఒకడు కావాలి. నీతిగా సత్యంతో మాట్లాడేవాడు ఒకడు కావాలి. Pawan Kalyan గారు ఒక నిప్పు కణిక. వైసీపీ పాలన చూస్తుంటే రాష్ట్రానికి ఏమన్నా చెయ్యండి అని అడిగేటట్లు లేదు. మీరు పోతే చాలు అన్నట్లుంది. ఓటు వేసేటప్పుడు బాగా ఆలోచించుకోవాలి. మనం ఏ రాజకీయ పార్టీని సమర్థిస్తున్నాం, చివరికి ఏ రాజకీయ పార్టీకి ఓటేస్తున్నాం, మనం ఒక్కడమే ఓటేస్తే సరిపోతుందా అని ఆలోచించక్కర్లేదు. గెలుస్తాడా లేదా అని కూడా ఆలోచించకూడదు. ధర్మాత్ముడా కాదా, మనం వేశామా లేదా, మంచివాడైతే చాలు, మన ఓటు వేయాల్సిందే. ఖచ్చితంగా 10 ఓట్లు పడినా చాలు, ఓడిపోయినా పర్లేదు. అదే ధర్మం, అదే ధర్మ నిర్ణయం. ఈ వైసీపీ నేరమయ రాజకీయ వ్యవస్థను భరించకుండా ఉండాలంటే ఒకే ఒక్కటి ఉత్తమమైన మార్గం Janasena Party. సాటి మనిషి కన్నీళ్లు తొడవని అధికారం ఎందుకు అంటారు Pawan Kalyan గారు. మరి గెలిపించుకోవద్దా? రాజకీయాల్లో అవకాశం కోసం ఓపిగ్గా ఎదురు చూడాలి. షార్ట్కట్లో ఎదిగిపోదాం అనుకుంటే ఎవరి రాజకీయ జీవితం అయినా అర్ధంతరంగా ముగిసిపోతుంది. 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర పరాజయం పొందిన Janasena Party 4.5 ఏళ్లు గడిచేసరికి Jaganmohan Reddy గారికి పెను సవాల్గా మారింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీని గెలిపించక చస్తారా అనే అహం ఆయనలో ఏర్పడింది. Why not 175 అంటూ ప్రచారం చేసి ఈ రాష్ట్రంలో ఇంకో పార్టీ అవసరం ఉందా అంటూ ప్రశ్నిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు తత్వం బోధపడి ఉంటుంది. ప్రతిపక్షం ఉండకూడదన్న ఆలోచనే ప్రకృతి ధర్మానికి విరుద్ధం. ముఖ్యమంత్రి Jaganmohan Reddy పట్ల విముఖత ఏర్పడిన ప్రజలు జనసేనని ప్రత్యామ్నాయంగా చూడటం మొదలెట్టారు.
జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలంటే జనసేనను ఆశ్రయించక తప్పని పరిస్థితి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు జనసేన చేతిలో చిక్కి విలవిలలాడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో Janasena Party ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది. నోడి చావుకి ఎన్నో కారణాలు అన్నట్లుగా జనసేన ఇంతలా బలం పుంజుకోవటానికి అనేక కారణాలున్నాయి. జగన్మోహన్ రెడ్డికి ప్రత్యామ్నాయం కావాలనుకున్న వారికి జనసేన కనపడుతోంది. జనసేన బలం అనూహ్యంగా పెరగటానికి ఇదే ప్రధాన కారణం. Jaganmohan Reddy చెప్పే మాటలు విని ఊగిపోయే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఇప్పుడు లేరు. కళ్యాణ్ గారి కంఠం కంచై మోగాలి, కళ్యాణ్ గారి కష్టం కనకమై పండాలి. Pawan Kalyan గారు చదివింది ఇంటర్మీడియట్ వరకే కావచ్చు, కానీ ఆయనకు వివిధ రంగాలపై ఉన్న విషయ పరిజ్ఞానం చూస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ కూడా నిత్య విద్యార్థిలా ఉంటారు. దేశాన్ని అమితంగా ప్రేమించే ఒక సైనికుడు, ప్రకృతిని వ్యవసాయాన్ని ఇష్టపడే ఒక మామూలు రైతు, అన్ని మతాలను సమానంగా గౌరవించే ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవారు జనసేన అధినేత శ్రీ Pawan Kalyan గారు. సంపాదన, అధికారమే పరమావధిగా సాగుతున్న నేటి రాజకీయ రంగంలో విలువలతో కూడిన రాజకీయాలు చేస్తానంటూ వచ్చిన Pawan Kalyan గారు నేడు అణగారిన వర్గాల ప్రజల ప్రశ్నించే గొంతుగా మారారు. నా జీవితం ప్రజలకు అంకితం అంటూ ద్విగుణీకృత ఉత్సాహంతో ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు. కులమత ప్రాంతాలకు అతీతంగా ప్రజలకు అండగా నిలబడుతున్న Pawan Kalyan గారిలో ఒక నికార్సైన నాయకుడిని చూస్తున్నారు ప్రజలు. ప్రాంతాల వారీగా, కులాల వారీగా విభజించి పాలిస్తున్న అరాచక నాయకులను జైళ్లకు, ఇళ్లకు పంపించాల్సిన సమయం ఆసన్నమైంది. పాలనను, పాలకులను మార్చే హక్కు ప్రజాస్వామ్యంలో ఓటర్లకు మాత్రమే ఉంటుంది. దొరలకు, దొంగలకు అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా Pawan Kalyan గారి జనసేన పార్టీకి అవకాశం ఇవ్వాలి. ఆయన కోసం కాదు, మీ జీవితాలను మార్చుకోవడానికి. ఎవరి క్యారెక్టర్ అయినా తెలియాలి అంటే అతనికి అధికారం ఇచ్చి చూడండి అంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ Jaganmohan Reddy గారికి అధికారం ఇచ్చాక ఆయన రియల్ క్యారెక్టర్ బయటపడింది. ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి జనసేన అధినేత శ్రీ Pawan Kalyan గారికి కూడా అధికారం ఇచ్చి చూడండి, ఆయన క్యారెక్టర్ కూడా తెలుస్తుంది. రాజకీయాల్లో డబ్బు ఖర్చు పెట్టడం ఒక పెట్టుబడి. రాజకీయాల్ని వ్యాపారంగా మార్చేశారు. కుబేరులు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి. సామాన్యులు, డబ్బున్న వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయాలంటేనే భయపడుతున్న పరిస్థితి. దీనికి పరిష్కారం ఒక Janasena Party మాత్రమే. విజయం కోసం చేసే పోరాటం కంటే విలువల కోసం చేసే పోరాటం చాలా గొప్పది. ఇప్పటి వరకు చాలామందికి అవకాశం ఇచ్చారు. ఒకసారి జనసేనను నమ్మి అవకాశం ఇవ్వండి. రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను అంటున్నారు Pawan Kalyan గారు. మరి ఏం చేద్దాం, గెలిపించుకోవద్దా?
నేను గెలుస్తానో ఓడిపోతానో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మీకు మోసం చేయను అంటున్నారు Pawan Kalyan గారు. ఏం చేద్దాం? నాకో చట్టం నీకో చట్టం కాదు, Pawan Kalyan తప్పు చేసినా తల తీసే చట్టం తీసుకొస్తానంటున్నారు Pawan Kalyan గారు. ఏం చేద్దాం? నీకోసం దేశం కోసం బతుకుతున్నాను అంటున్నారు Pawan Kalyan గారు. ఇంకేం కావాలి మనకి? దేశం కోసం చచ్చిపోయే మొదటి పిచ్చోడిని నేనే అంటున్నారు Pawan Kalyan గారు. ఏం చేద్దాం? గెలిపించుకోవద్దా? నోటికి ఓటు తీసుకునేవారు అవినీతి లేని సమాజాన్ని ఆశించకూడదు. చివరిగా ఒక మాట, రాజకీయాల్లో జవాబుదారీతనం, నిజాయితీగా బడ్జెట్లో ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి లెక్క చెప్పే దమ్ము ధైర్యం జనసేనకు ఉంది. డబ్బు తీసుకోకుండా ఓటేసే నిజాయితీ మీకు ఉందా? ఆత్మపరిశీలన చేసుకోండి. జై జనసేన, జై Pawan Kalyan, జై హింద్.